అట్లే అమౌంట్ కూడా పెంచాం. సర్వేపల్లి విషయానికి వచ్చేటప్పటికి 2651 మందికి 4 కోట్లు ఇస్తున్నాం ఈరోజు ఒక్క సర్వేపల్లి వాళ్ళకి. 4 కోట్లు అంటే 3,97,65,000. ఇంకొద్దిగా ఉంటే సర్వేపల్లికి 2651 మందికి 3,97,65,000. నెల్లూరు జిల్లా 17,406 మందికి 26,10,90,000. ఆంధ్రప్రదేశ్ 29,669 మందికి 436 కోట్లు. ఇది లెక్క ఈ కార్యక్రమం. ఇప్పుడు బాబు గారు, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు గారు ముగ్గురు 3 ఆటోల్లో ఎక్కి మాట్లాడుతూ పోతున్నారు. అంతకుముందు ఈ కార్యక్రమం జరగాలంటే, జగనన్న రావాలంటే సురేష్ నాయుడు చెప్పింది బాగా గుర్తుకొస్తుంది. ఆయన పరదాలు కట్టేయాలా, షట్టర్స్ వేసేయాలా, చెట్లు నరికేయాలా, ట్రాఫిక్ 10-15 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ చేసేయాలా. ఆయన పైనుంచి బహుశా ఆ దేవుడు వచ్చినటువంటి కోరుకోడు. ఈయన జనం చేత ఓట్లు వేయించుకొని జనాన్ని దూరంగా పెట్టాలా, నేను వచ్చి చేసుకోవాలా. సరే, ఆ రోడ్లో ఉండే చెట్లు ఏం చేసినాయి ఎక్కడన్నా చూసామా? చెట్లు నరికేది, స్కూళ్ళు మూసేసేది, కాలేజీలు మూసేసేది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్ లీడర్, నేషనల్ లెవెల్లో ఒక గుర్తింపు ఉండే నాయకుడు, వయసులో పెద్దోడు, ఆటో ఎక్కి నడుపుతున్నాడు, ఆటో ఎక్కి పక్కన కూర్చొని పోతున్నాడు. ఇవన్నీ లాస్ట్ గత 5 సంవత్సరాలు చూసాం. రాష్ట్రం ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయింది. అన్ని శాఖలు ఒకటి కాదు, ఒక నీటిపారుదల శాఖ అనండి, వ్యవసాయ శాఖ అనండి, రోడ్లు భవనాలు అనండి, మైనింగ్ అనండి, అన్నీ కుప్పకూలిపోయినాయి. దారుణమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రివైవల్ మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు ఏమన్నా వచ్చి వెల్ఫేర్ తగ్గించామా? పెంచాము. తల్లికి వందనం ఆయన ఒక్క బిడ్డకి ఇస్తే మనం ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. ఆర్టీసీ బస్సు ఫ్రీ సర్వీస్ లేదు మహిళలకి ఆ గవర్నమెంట్లో, మనం ఇస్తున్నాం. రైతులకి కిసాన్ పథకం కింద ప్రైమ్ మినిస్టర్ కిసాన్ యోజన వాళ్ళు 6,000 ఇస్తున్నారు కేంద్రం. ఆయన 7,500 కలిపి 13,500 ఇచ్చాడు. మనం 14,000 కలిపి 20,000 ఇస్తున్నాం. ఏదైనా మనం ఆఖరణ pension.
And Venkatachalam PACS chairman.